శ్రీశైలంలో మకర సంక్రాంతి సందర్భంగా మహిళలకు దేవస్థానం ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఆలయ దక్షిణ మాడవీధిలో నిర్వహించిన ముగ్గుల పోటీల్లో ముప్పై రెండు మంది మహిళలు పాల్గొన్నారు. ముగ్గుల పోటీలో గెలిచిన ముగ్గురు మహిళలకు బహుమతులను దేవస్థానం ఈవో ఎం శ్రీనివాసరావు చేతుల మీదుగా అందజేశారు. అలానే ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళలందరికీ కూడా అమ్మవారి శేషవస్త్రాలు, లడ్డూ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయ ఈవో ఎం శ్రీనివాసరావు మాట్లాడుతూ భారతీయ సంప్రదాయాలలో రంగవల్లులకు ఎంతో ప్రాధాన్యత ఉందని, పురాణాలలో పలుచోట్ల ముగ్గులు ప్రస్తావించబడ్డాయని అన్నారు. ముగ్గులు శుభానికి మంగళతత్వానికి ప్రతీకగా భావిస్తారని, ఇంటి ముంగిట రంగులతో తీర్చిదిద్దిన ముగ్గులు చూసి లక్ష్మీదేవి ఆనందిస్తుందన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాల పట్ల అవగాహన కలిగించాలనే భావనతోనే దేవస్థానం ఈ ముగ్గుల పోటీలు నిర్వహించమని అన్నారు. మాడవీధులలో మహిళలు వేసిన ముగ్గులు అన్నీ కూడా శ్రీ స్వామి అమ్మవార్లకు కైకర్యంగా భావించాలని ఈవో ఎం శ్రీనివాసరావు అన్నారు.
మీ N nine news YouTube ఛానల్లో please like, share and subscribe.